హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. ఈరోజైతే వ్లాగ్ అయితే చాలా ప్రత్యేకంగా మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. అదేం లేదంటే ధనుర్మాసం కదా. ఈ మాసం పెట్టిన కానించి కూడా మనం భోగి రోజు వరకు చిన్నపిల్లలతో చక్కగా మనం ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటాము. తర్వాత గొబ్బెమ్మలు అలంకరిస్తూ ఉంటాము. అన్నీ కూడా రోజు హరిదాసులు అందరూ వస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా కన్నె పిల్లలతో ఈ గొబ్బెమ్మలు పెట్టడం అనేది విశేషం కానండి. ఆ గొబ్బెమ్మలు పెట్టడం సత్యసాయి సేవా సమితి వారు మా తాడేపల్లిగూడెంలో బాల వికాస్ కేంద్రాలని చాలా సెంటర్లు ఉన్నాయండి. మా భజనా మండలిలో ఉన్నటువంటి ఒక సభ్యురాలు ఆవిడ హిందీ టీచర్ పుష్ప గారని, ఆవిడ ఇంకొక సంగీతం టీచర్ గారు ఉన్నారు, వారు మాకు తెలిసిన వారు, ఇలా చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా బాల వికాస్లో పిల్లలకి శ్లోకాలని, సత్సంగమని, ఎలా ఉండాలని, మంచి చెడ్డలు అన్నీ నేర్పుతూ ఉంటారు. చిన్నప్పుడు మా పిల్లల్ని కూడా ఇలాగే నేను బాల వికాస్కి పంపించేదన్నమాట. ఈ ఆదివారం పిల్లలందరికీ సెలవు కలండి. వాళ్ళందరితో కూడా సామూహికంగా గొబ్బెమ్మలు పెట్టించి ఆ పాటలని ఎలా పాడాలి, తర్వాత సామూహిక గొబ్బెమ్మల గౌరీ పూజ చేస్తాం కదా, దాని విశేషాలు ఇవన్నీ కూడా చక్కగా అందరి పిల్లల్ని తల్లిని ఆహ్వానించి అందరూ చక్కగా అలంకరించుకొని లక్ష్మీదేవిలా వచ్చారు. అందరితో కూడా సామూహికంగా పూజ చేయించి గొబ్బి గౌరికి తర్వాత ఆటపాటలతో చక్కగా చేశారనమాట. ఈ విశేషాలన్నీ కూడా మీతో పంచుకోవడానికని నేనైతే ఈ వీడియో షేర్ చేశాను. మా పిల్లలు చిన్నప్పుడు కూడానండి, రోజు మనం భోగి దగ్గర పడేసరికి రోజు ఒకరి ఇంట్లో సాయంత్రం సంతి గొబ్బెమ్మలు పేరంటం జరుగుతూ ఉండేది. పిల్లలందరూ గబగబా స్కూల్ నుంచి వచ్చి స్నానం చేసి అలా వెళ్ళి చక్కగా పాటలు పాడుకుంటూ ఆటలాడుకుంటూ ఎంతో సంతోషంగా గడిపేవాళ్ళు అనమాట. అవన్నీ కూడా ఇప్పుడు చూస్తుంటే వాళ్ళందరికీ వాళ్ళ చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొస్తాయి. మళ్ళీ పుష్పవతి అయిన తర్వాత పిల్లలతో అయితే ఈ గొబ్బెమ్మలు పెట్టించరండి. ఇవన్నీ కూడా చూసి పిల్లలు ఆనందిస్తారని మీకు కూడా ఇవంతా కూడా షేర్ చేద్దామని చెప్పని మీకు ఈ చిన్న వీడియోని షేర్ చేయడం అయితే జరిగింది. పిల్లలందరూ చక్కగా ఎంత అందంగా అలంకరించుకొని కూర్చున్నారండి. ఇది సత్యసాయి సేవా సమితి వాళ్ళు ఆర్గనైజ్ చేసినటువంటి ప్రోగ్రాం అనమాట. పిల్లలు అందరితో కూడా చక్కగా చేయించి మళ్ళీ పూజ అంతా అయిన తర్వాత ఆ గొబ్బెమ్మలన్నింటినీ కూడా మళ్ళీ ఒక దగ్గరే పెట్టి అందరూ కలిసి కూడి సామూహికంగా ఎంతో ఆనందంగా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ వేడుక చాలా కన్నుల పండుగగా ఉందండి.
నవరత్న ఖచిత సింహాసనార్థం పుష్పం సమర్పయామి. అక్షంతలైన పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. ఉత్తరీయార్థం అక్షతాం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి.
మన మూషిక వాహనునికి వచ్చెదను. మంగళమని మంగళమని మంగళమనరే అని చెప్పండి. ఇదేంటంటే ఆ కాలంలోనే ప్రతి వాళ్ళు గుమ్మం ముందరికి వచ్చి వాళ్ళు సన్నాయి, ఈ ధనుర్మాసంలో సన్నాయి మేళం చేస్తూ ఉండేవారు. ఎందుకంటే మనకు పెళ్ళిళ్ళు అయితే చూడండి, పెళ్ళిళ్ళు అయితే ఇంట్లో సన్నాయి మేళం పెడతాం కదా, చాలా శుభమని. అలాగే ఈ ధనుర్మాసం అంతా చాలా శుభకరమని మనకి ఇంకా ఉమెన్కి గతి లేని వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాయించుకుంటూ వస్తూ ఉంటారు. అది చాలా శుభకరమని అందరూ వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు బియ్యం వేస్తూ ఉంటాం హరిదాసులకి వాళ్ళందరికీ. అలాగే ఇప్పుడు నేను చెప్తాను, చేయండి. ఇలా తప్పట్లు కూర్చుని మొక్క గొబ్బియ్యలో పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజావారి తోటలో జామ పండు పండిందంట. చంద్రగిరి భామల్లారా భామల గౌరి గొబ్బిళ్ళ గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. దొరలు దొరలు వచ్చారంట, ఏమి దొరలు వచ్చారంట, రాజావారి తోటలో జామ దొరలు వచ్చారంట. గొబ్బియ్యలో పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో. అక్కలారా చంద్రగిరి భామలారా భామల గౌరి గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పిందె పిందె వేసిందంట, ఏమి పిందె వేసిందంట రాజావారి.